నమస్తే అండి, నమస్తే అండి, నేను rajak. పాపం వైసీపీ వాళ్ళకి, వైసీపీ పార్టీకి పోతిన మహేష్ తప్ప మరెవరు దొరికినట్లేడు. మనందరికీ కూడా తెలిసిందే, గత ఐదు సంవత్సరాల పాటు అందరినీ బహిర బీభత్సంగా వాడేసినారు. కానీ వాళ్ళని వాడేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా అయింది? ఇప్పుడు పేర్ని నాని అంటూ వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఎవరు రాళ్ళు వెళ్తాడో తెలియనటువంటి పరిస్థితి. ఏ అంబటి రాంబాబు అంటారా, ఆయన ఒక పోస్ట్ పెట్టాడంటే ఎన్ని వందలు ఎన్ని వేల బూతులు వస్తున్నాయి కూడా లెక్కపత్రం లేనటువంటి పరిస్థితి. ఇక రోజారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే గుడివాడ అమర్నాథ్ వరకు ఎంత తక్కువ మా చెప్పుకుంటే అంత మంచిదన్నమాట వీళ్ళ గురించి. సో వీళ్ళందరూ అయిపోయారు. ఇంకో కొత్త ఫ్రెష్ సరుకు వచ్చింది రంగంలోకి. జనసేన పార్టీ కోసం అహర్నిహ అస అహర్నిహలు సారీ అహర్నిశలు పనిచేశానని చెప్పేసి, నాకు టికెట్ ఇవ్వాల్సిందని చెప్పేసి ఈ యజ్ఞ యాగాలు చేసినటువంటి పోతిన మహేష్కి టికెట్ రాకపోయేసరికి పిల్లి శాపనార్థాలు చాలా పెట్టి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే వెళ్ళిపోయిన తర్వాత పాపం pawan kalyan గారు టికెట్ ఇవ్వలేదని చెప్పేసి కడుపు మంటతో సరే ఎన్నెన్నో మాట్లాడినారండి, అది అంతా అయిపోయింది, అప్పుడు మాట్లాడేసిన అయిపోయింది. అయితే ఆ కడుపు మంట ఇంకా కడుపులో ఉన్నట్టయితే కనిపిస్తాను. ఇప్పుడు pawan kalyan గారు పిఠాపురం వెళ్ళినారండి. దేనికోసం వెళ్ళినారు? ఆయన సొంత నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు, గెలిచినాడు. ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి ఉండొచ్చు కావచ్చు కాక, కానీ ఆయనకంటూ ఒక స్పెషల్ నియోజకవర్గం ఉంటుంది. ఇప్పుడు chandrababu నాయుడు గారు రాష్ట్ర chandrababu నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు గాక, కానీ ఆయనకంటూ కుప్పం అనే ఒక నియోజకవర్గం, ఒక స్పెషల్ నియోజకవర్గం ఉంటుంది. అదేవిధంగా chandrababu మన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఇంతకుముందు సీఎం అయి ఉండొచ్చు గాక, కానీ పులివెందుల అనే నియోజకవర్గం ఆయనకు ఒక స్పెషల్ నియోజకవర్గం. అయితే pawan kalyan గారిని ఉద్దేశించి మహానుభావుడు ఒక ట్వీట్ వేసినాడు అనమాట. దాన్ని గట్టిగా పెట్టినారనమాట. ఫస్ట్ ఈయన ఏం ట్వీట్ వేసినాడు, మన తర్వాత గట్టిగా ఎంత సెవెంటీ ఎంఎం రాడ్డు బాగా కాల్చింది ఎలా పెట్టినారో చెప్తాను. మీరు పిఠాపురానికి మంత్రా లేక ఆంధ్ర రాష్ట్రానికి మంత్రా pawan kalyan అని pawan kalyan గారిని ప్రశ్నించినాడు. వరద ముంపులో తీవ్ర ఇబ్బందులు పడ్డ విజయవాడ నగర ప్రజలను గాలికి వదిలేశారు. ఎవరు వదిలేరు? ఎవరు వదిలేరు చెప్పు, నాకు తెలియక అడుగుతున్నా. pawan kalyan గారు విజయవాడ వస్తానని చెప్తే అధికారులు వద్దు బాబు, మీరు వస్తే మీ బర్త్డే అసలుకే, మీరు కనుక ఇలాంటి సిచ్యువేషన్లు వస్తే కనుక అందరం మీదడిపోతారు, ఇది రాంగ్ వేలో ప్రొజెక్షన్ అవుతుంది, మీరు అధికారులను ఇబ్బంది క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఆయన చెప్తే ఆయన ఆగిపోయినాడు. వరద ముంపులో తీవ్ర ఇబ్బందులు పడ్డ విజయవాడ ప్రజలకు గాలికి వదిలేసాడంట pawan kalyan. చూడండి, అసలుకి ఒక రాజకీయ మాట్లాడకూడదు అంతకు మించిగా నేను నేను అయ్యి ఒక ఒక విధానం ఉండొద్దండి రాజకీయాల తర్వాత. అరే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు కూడా నేను ఈ స్థాయిలో మాట్లాడలేదండి. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు తెలియదు, ఏమవుతుందో తెలియదు, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలియదు అని చెప్పేసి మాట్లాడలేదు. కానీ వీళ్ళకి తెలుసు, మొత్తం తెలిసి కూడా మాట్లాడుతున్నారంటే ఏమనాలి? విజయవాడ నగర ప్రజలు చేసుకున్న పాపం ఏమిటి pawan kalyan గారు? మీ క్యాంపు కార్యాలయం కూడా విజయవాడ నగరంలోనే ఉంది జనసేన పార్టీ అంటూ ఇక ఆ కింద చాలా పెట్టాలండి. ఇప్పుడు ఆ సోదంతా నేను చదవలేను. కానీ ఈ విధంగా pawan kalyan గారిని ఏదో ఒక విధంగా టార్గెట్ చేయాలి. పాపం వైసీపీలో ఉన్నటువంటి ఏ నాయకుడు టార్గెట్ చేయాలన్నా ఏదో ఒక మూల భయం పట్టుకుంది. ఈయనకి సంబంధించే భయంకరమైన ట్రోలింగ్ జరిగింది ఆ కొబ్బరి బండాలు కత్తి అని చెప్పేసి. అయినా ఈయనకి కొంచెం ఏమీ ఉన్నట్టేం అనిపించలేదు. అందుకే ఈయన కూడా గట్టిగా వాడేస్తున్నట్టున్నారు. వాడిని ఏం కాదు, ఎంత వాడితే అంత మంచిది. ఎలక్షన్స్ టైంకి ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోతారు మళ్ళీ. అది పరిస్థితి ఇదనమాట. పోతిన మహేష్ ఇంక చాలా రాసినాళ్ళండి, ఏదో pawan kalyan గారి గురించి రెచ్చగొట్టే విధంగా ఏదో చేయాలి కాబట్టి చేసినాడు. దీనికి జనసేన పార్టీ నాయకులు నాగేంద్ర తాతంశెట్టి గారు గట్టిగా ఇచ్చి పడేసినారు. నువ్వు విజయవాడకే వెదవనుకున్నాము, కాదు కాదు టోటల్ ఏపీకే వెదవన్నారు వెదవని నీ పైత్యపు ట్వీట్ల వల్ల అర్థమైంది. నువ్వు మనిషివా పోతిన మహేషా అంటున్నారు ప్రజలు. నువ్వు బయటకి వెళ్ళకయ్యా, ఎండకి వానకి నల్లబడిపోగలవు అంటూ చమత్కారమైన ట్వీట్ వేయడం అయితే జరిగింది. నువ్వు విజయవాడకి వెదవ అనుకుంటున్నావు, కాదు కాదు నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి వెదన్నారు వెదవా అంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం అయితే జరిగింది. అంటే ఎలా ఉందంటే జనసేన పార్టీలో అసలు ఈయన పట్టించుకునేవాడు నాదిరే లేడు, ఎవడూ పట్టించుకోవట్లేదు. ఒకప్పుడు ఈయనకి జనసేన పార్టీలో ఉన్నటువంటి వాల్యూ కానివ్వండి, ఇచ్చేటటువంటి గౌరవం కానీ నెక్స్ట్ లెవెల్. ఇంకొక మాటలో మీకు క్లియర్గా చెప్పాలంటే first meeting T D P Janasena B J P పార్టీలో ఫస్ట్ మీటింగ్కి నరేంద్ర మోడీ గారు ఆంధ్రాకు వస్తున్నారు, గన్నవరం ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవాలి. జనసేన పార్టీ నుంచి ఎవరిని పంపించినారు తెలుసా మీకు? పోతిన మహేష్ని పంపించినారు. అంత నమ్మినాడు pawan kalyan పోతిన మహేష్ అనే వ్యక్తిని. సరే, రాజకీయాలు అన్న తర్వాత సీట్లు అడ్జస్ట్ కాలేదు, సొంత అన్నకే సీ సీట్ అడ్జస్ట్ కాలేదు, వదిలేసినాడు. పోతిన మహేష్ అర్థం చేసుకుంటాడు అనుకున్నాడు, చేసుకోలేదు. రెండు, ఇదే పోతిన మహేష్కి సంబంధించి pawan kalyan గారు సుజనా చౌదరితో పక్కనున్న నేపథ్యంలో, అంటే ఆయన ఎమ్మెల్యేగా అక్కడ ఎంపీగానే ఎమ్మెల్యేగానే పోటీ చేసినట్టున్నారు, ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టున్నారు ఆ నియోజకవర్గానికి పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇదే పోతిన మహేష్ గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే అంతకాలం ట్రావెల్ అయినటువంటి వ్యక్తి, పక్కన ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి గురించి మాట్లాడి నన్ను నేను దిగజార్చుకోకూడదని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడలేదన్నమాట. సో ఇప్పటికైనా నేను రియాక్ట్ కాను, ఎందుకంటే ఈ విషయంలో ఎస్ ఒకప్పుడు మనం కూడా ఇతనికి సంబంధించి pawan kalyan గారి టికెట్ ఇవ్వట్లేదని చెప్పేసి ఫీల్ అయినట్టు ఫీల్ అయ్యి pawan kalyan గారి గురించి pawan kalyan గారికి ఏందండి ఇది, ఇది పద్ధత, ఇది కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళం మనం కూడా ఒకళ్ళు. కానీ వీళ్ళు ఆ బ్యానర్లు తొక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి pawan kalyan గారు ఎలక్షన్స్లో ఓడిపోవాలని చెప్పేసి వే విష రాజకీయాలు చేసి చాలా చేసినారులేండి. సో అంత పక్కన పెడితే ఇది పరిస్థితి. pawan kalyan గారిని టార్గెట్ చేయడానికి వైసీపీలో ఎవడో లేక, ఏ దమ్మున్న మొగోడు లేక ఈ దమ్మున్న మొగోడిని పంపించారనేది జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాట. సో ఇదనమాట ఈయన దిమ్ము. ఏం లేదు, pawan kalyan గారిని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఎలాగా లేదు. ఆంధ్ర రాష్ట్రానికి వరదలు వచ్చినాయి అంటే దేశంలో ఎవడేమనంత ఫండ్ ఇచ్చినాడు, ఆరు కోట్ల రూపాయలు అక్షరాలు డొనేట్ చేసినాడు, ఐదు కోట్ల రూపాయలు డొనేట్ చేసినాడు, ప్రతి పంచాయతీకి లక్ష రూపాయలు ఇచ్చేసి తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. తనని విమర్శించడానికి కూడా లేదు. తన సొంత నియోజకవర్గం పిఠాపురంకి వరదలు వస్తే pawan kalyan గారు పరిగెత్తుకుంటూ వెళ్ళినారు. ఇప్పుడు వెళ్ళినందుకు కానీ ఇతగా ట్వీట్ వేయడం అయితే జరిగిందనమాట. వదిలిపెడతారు ఏం అండి. నేను ఒకటి చెప్తున్నా, pawan kalyan గారిని అన్నోడు ప్రశాంతంగా పడుకున్నట్టు ప్రశాంతంగా నిలిచినట్టు చరిత్రలో అయితే లేదు. తను అప్పులు చేసి డబ్బులు ఇస్తున్నాడు ప్రజలకి, అది పరిస్థితి pawan kalyan. అలాంటి వ్యక్తిని అంటే దుమ్ము కొట్టుకుపోతారు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు.